Hi hello welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. చూసారా, మన ఫేవరెట్ గుత్తి వంకాయ కూర ఇవాళ నేను చేసి చూపిస్తానండి. నా స్టైల్లో మీరు ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మనం ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి. మనకి జొన్న రొట్టెల్లో కానీ చపాతీలో కానీ అలాగే బగారా రైస్లో కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. మన తెలుగింటి వంకాయ కర్రీ ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? మీరు కూడా ట్రై చేయండి. నా స్టైల్లో మీకు ఇవాళ చూపిస్తాను. ముందుగా నేను పావు కిలో తీసుకున్నానండి వంకాయలు. అలాగే పావు కిలో పల్లీల్ని చక్కగా వేయించుకొని పొట్టు తీసుకొని మనం ఒక మిక్సీ జార్లో వేసుకున్నానండి. అలాగే రెండు స్పూన్ల కొబ్బరి పొడి కూడా వేసుకుంటున్నాను. అలాగే రెండు స్పూన్ల కారపొడి కూడా వేసుకుంటున్నానండి. కారపొడి అనేది మళ్ళీ చూసుకొని లాస్ట్లో వేసుకోవచ్చండి. అలాగే రెండు స్పూన్ల ధనియాల పొడి కూడా వేసాను ఇందులోకి. ఇప్పుడు కొన్ని వెల్లిపాయలు కూడా, అలాగే లాస్ట్లో తగినంత ఉప్పు వేసుకొని నీరు వేసుకోకుండా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన వంకాయల్ని ఇలాగా ఉప్పు పసుపు నీటిలో వేసుకున్నానండి. ఇలా చక్కగా నాలుగు వైపులా కోసుకొని ఇప్పుడు మనము మసాలా ఉంది కదా, చక్కగా వంకాయలోకి పెట్టుకొని ఇలా పెట్టుకుందామండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకుందామండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత నేను రెండు మీడియం సైజ్ టమాటా ముక్కల్ని ఇందులో వేసుకుంటున్నానండి. కొంచెం పులుపు కావాలంటే మరో ఇంకొక టమాటా కూడా వేసుకోవచ్చు. ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. మనము మంట అనేది చిన్నగా పెట్టుకుందాము, లేకపోతే మాడిపోతుంది. చూసారా, చక్కగా ఇలా వేయించుకుందామండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలా ఉందో నాకు చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని విజిట్ చేయండి. నేను వంటలు మీకు చాలా ఈజీ వేలో మీకు చూపిస్తానండి. మీ బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మనం వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇలా ఇందులో చక్కగా వేసుకుందామండి.
ఇప్పుడు వంకాయల్ని చక్కగా అటు ఇటు వైపు తిప్పుకుందాము. మెల్లగా కలుపుకుందామండి, లేకుంటే వంకాయ చెదిరిపోతుంది. చూసారా, ఈ విధంగా మెల్లగా కలుపుకుందామండి. నేను ఇవాళ మీకు చపాతీ కూడా చేసి చూపిద్దాం అనుకున్నానండి. నా స్టైల్లో ఒక్కసారి మీకు సింపుల్గా చేసి చూపిస్తానండి. ఇప్పుడు చిటికెడంత పసుపు వేసుకుందాము. వీటిని చక్కగా కలుపుకుందామండి. చపాతీ కొంతమందికి పొంగదు కదా, వాళ్ళకి నేను ఒక చిన్న చిట్కాలాగా ఇవాళ చపాతీ చేసి చూపిద్దాం అనుకున్నానండి. నేను గంట సేపు ముందే చపాతీ పిండి నానబెట్టుకున్నానండి. మనం చపాతీ పిండి కొంచెం మనకి ఎంతసేపు నానితే అంత చపాతీ అనేది చాలా మృదువుగా అలాగే పొంగుతుందండి. నేను మీకు ఇవాళ అది కూడా చేసి చూపిద్దాం అనుకున్నాను. జస్ట్ ఒక చిన్న చిట్కాలాగా చూపిద్దాం అనుకున్నాను. చూసారా, వంకాయలు ఈ విధంగా చక్కగా వేగుతున్నాయండి. మనం ఇందులోనే ఆయిల్లోనే చక్కగా మగ్గాలండి. ఇప్పుడు మిగతా పొడిలో కూడా వాటర్ వేసుకొని ఉండలుగా లేకుండా కలుపుకున్న వాటర్ని ఇందులో వేసుకోవాలండి. వాటర్ అనేది చూసుకొని వేసుకోవచ్చండి. గ్రేవీ అనేది చల్లారిన తర్వాత చిక్కగా అవుతుంది కాబట్టి వంకాయల్లోకి మీకు ఎంత కావాలో అంత వాటర్ వేసుకోండి. చూసారా, ఇలాగ ఉడుకుతుందండి. వాటర్ అనేది కొంచెం వేసుకోండి, ఎందుకంటే కొంచెం వంకాయ అనేది ఉడకాలి కాబట్టి మరిన్ని కొన్ని నీళ్ళు వేసుకొని చక్కగా మూత పెట్టుకొని ఉడికించుకోండి. మరి హైలో పెట్టుకోకుండా తగినంత మంట పెట్టుకోండి. ఇప్పుడు నేను లాస్ట్లో కొంచెము హాఫ్ స్పూన్ షుగర్ వేస్తున్నానండి. ఇది మీ ఇష్టము, నేనైతే కొంచెం వేస్తాను, కొంచెం రుచిగా ఉంటుంది. ఇంతే అండి, మన గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఇంతే అండి, లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు నేను చపాతీలాగా మడత వేసుకొని రుద్దుకున్నానండి. ఇప్పుడు మనము పెనం మీద వేసుకొని జస్ట్ వన్ మినిట్ ఇలా ఉంచగానే మళ్ళీ మరలా వైపు తిప్పండి. చూసారా, ఇప్పుడు చిన్న చిన్నగా పొంగుతుంది కదా, అప్పుడు మళ్ళీ మరలా తిప్పండి.
చూసారా ఇప్పుడు ఎలా పొంగుతుందో చూడండి. ఇంతే అండి, సింపుల్గా ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు చపాతీ అనేది. రెండు వైపులా ఆయిల్ వేసుకొని కాల్చుకోవడమే. ఎలా ఉందో నాకు చెప్పండి. Thank you for watching. Bye bye.